భారత స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ తన అద్భుతమైన ఫామ్ను కొనసాగిస్తూ దక్షిణాఫ్రికాపై రెండవ సెంచరీని నమోదు చేశాడు. రాయ్పూర్లోని షాహిద్ వీర్ నారాయణ్ సింగ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరిగిన రెండో వన్డేలో కోహ్లీ తన కెరియర్లో 84వ అంతర్జాతీయ సెంచరీని కొట్టాడు. గత మ్యాచ్లో 135 పరుగులు చేసిన విరాట్ ఇక ఈ సెంచరీతో 2027 వన్డే వరల్డ్ కప్ జట్టులో తన స్థానాన్ని మరింత పదిలం చేసుకున్నాడు. ఈ సెంచరీతో విరాట్ కోహ్లీ మరొక అరుదైన మైలురాయిని అందుకున్నాడు. ఇక ఈ అంతర్జాతీయ క్రికెట్లో స్వదేశంలో కోహ్లీకి 40వ సెంచరీ కావటం విశేషం. ఈ అద్భుతమైన లిస్టులో దిగ్గజ ఆటగాడు సచిన్ తెండూల్కర్ మాత్రమే 42 సెంచరీలతో కోహ్లీ కంటే ముందున్నాడు. అయితే ఇక కోహ్లీ ఇప్పుడు 37 ఏళ్లు. ఒకవేళ అతను 2027 వరల్డ్ కప్కు వన్డే క్రికెట్ ఆడితే ఈ రెండు సెంచరీల తేడాను అధిగమించి సచిన్ తెండూల్కర్ ప్రపంచ రికార్డును బ్రేక్ చేసేందుకు అవకాశాలున్నాయి. అయితే ఈ వన్డే సిరీస్ ప్రారంభానికి ముందు అంతర్జాతీయ క్రికెట్లో కోహ్లీ భవిష్యత్తుపై అనేక ప్రశ్నలు, చర్చలు, ప్రణాళికలు చాలానే వచ్చేసాయి. అయితే వరుసగా బ్యాక్ టు బ్యాక్ సెంచరీలతో విరాట్ ఆ ప్రశ్నలన్నింటినీ తన బ్యాట్తోనే సమాధానం ఇచ్చాడు. అయితే ఇక కేవలం 90 బంతుల్లోనే సెంచరీ పూర్తి చేయడం చూస్తే ఈ ఫార్మాట్లో అతను తన స్ట్రైక్ రేట్ను గణనీయంగా మెరుగుపరుచుకున్నాడని స్పష్టమవుతోంది. ఈ మ్యాచ్లో కోహ్లీకి తోడుగా యువ బ్యాటర్ రుతురాజ్ కూడా అద్భుతమైన ప్రదర్శన చేశాడు. శ్రేయస్ అయ్యర్ లేకపోవడంతో 4వ స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన రుతురాజ్ తన కెరియర్లో తొలి వన్డే నమోదు చేశాడు. అంటే తొలి వన్డే సెంచరీని. అతను 83 బంతుల్లో 105 పరుగులు చేసి అద్భుతమైన స్ట్రైక్ రేట్ను కొనసాగించాడు. మార్కో జాన్సన్ బౌలింగ్లో 36వ ఓవర్లో రుతురాజ్ అవుట్ అయ్యాడు. ఇక ఈ క్రమంలో చూసినట్టయితే విరాట్ కోహ్లీ గురించి ఎవరైనా ఎక్కువ తక్కువ మాట్లాడారంటే మాత్రం ఇక వాళ్ళకి బ్యాట్ బద్దలైపోతుంది అనేటట్టుగానే ఉంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.